ఇకపై హైవేలన్నీ కూడా డిజిటల్ స్మార్ట్గా అవ్వబోతున్నాయి. దీనికి సంబంధించినటువంటి న్యూస్ ఇది. ఇకపై డిజిటల్ హైవేలు, జాతీయ రహదారులు ఇక స్మార్ట్గా, రోడ్లపై కూడినటువంటి ఏఐతో కూడుకున్నటువంటి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. రాష్ట్ర పోలీసు రవాణా శాఖకు అనుసంధానం చేసేటువంటి కార్యక్రమం. ప్రమాదాలు జరిగితే వెంటనే కమాండ్ కంట్రోల్ సెంటర్కు లొకేషన్ పంపి కిలోమీటర్ నెంబర్తో సహా కూడా వివరాలు చెప్పేటువంటి పరిస్థితి. వీడియోతో సహా పంపనున్న నిఘా కెమెరాలు, అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు కూడా నిఘా అవ్వబోతున్నాయి. వెంటనే అక్కడికి వెళ్ళి ఏదైనా సహాయం కావచ్చు, ఎక్కడైనా ప్రమాదం జరిగిన వెంటనే సహాయం చేసేందుకు కూడా ఇది వీలుగా అవబోతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం యోచిస్తుంది. తర్వాత ఖమ్మం, దేవరపల్లి, హైదరాబాద్, బెజవాడ, కర్నూలు, రాయచూర్ మార్గాల్లో కూడా అమలు చేసేటువంటి పరిస్థితి. తొలుత మొదలైనటువంటి నాగ్పూర్ కావచ్చు, హైదరాబాద్లో ఇప్పటికే మొదలైనటువంటి పనులు, ఆ యొక్క పనుల తర్వాత ఈ యొక్క సెకండ్ హైవేకి సంబంధించినటువంటి ఖమ్మం కావచ్చు, దేవరపల్లి కావచ్చు, హైదరాబాద్ నుంచి బెజవాడ కావచ్చు, కర్నూలు నుంచి రాయచూర్ మార్గ మధ్యాల్లో కూడా ఇటువంటి సీసీ కెమెరాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఏఐకి సంబంధించినటువంటి నిఘా నేత్రాలు పెట్టేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే దాదాపు జాతీయ రహదారులపై ప్రమాదాలు నిర్వహించడం ఇది ఒక కొత్త తరహా అని చెప్పుకోవచ్చు. వాహనాలు నడిపే వారిని నియంత్రించేలా, అంటే ఎక్కువ స్పీడ్ కావచ్చు, లో స్పీడ్ కావచ్చు, ఎక్కడ ఎవరు ఏ విధంగా వెళ్ళాలో దానికి నియంత్రించే అవసరం కూడా ఉంటుందని చెప్తున్నారు. దాదాపు ఈ యొక్క రహదారులపై కూడా డిజిటల్ కిలోమీటర్ స్మార్ట్ మీటర్ కావచ్చు, కిలోమీటర్కి సంబంధించినటువంటి అంటే కిలోమీటర్ స్పీడ్ని తగ్గించేటువంటి సీసీ కెమెరాలు కావచ్చు, ఇంటెలిజెన్స్తో పాటు ఏఐతో కూడుకున్నటువంటి కెమెరాలను కూడా అక్కడ ఉన్నటువంటి అమర్చే కార్యక్రమం అయితే తీసుకుంది. దాదాపు ఈ యొక్క దిశలో అనే ఎలా తెలిసిపోతుంది. నిబంధనలు ఉల్లంఘించి ఎవరైనా వాహనాలు నడిపితే మాత్రం అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాల ద్వారా ఆ యొక్క నెంబర్ ప్లేట్స్ కావచ్చు, ఒక బండ్లను కూడా అక్కడికక్కడే పట్టుకొని అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు అంటే దాదాపు ఫైన్ కావచ్చు, ఇంకేదన్నా జైలుకు పంపించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇకపై రాష్ట్రంలోనూ డిజిటల్ హైవేల పనులోకి అమల్లోకి వచ్చాయి. ప్రస్తుతం మొదటి దశ భాగంలో హైదరాబాద్ నాగ్పూర్ మార్గం అంటే NH 44 ఏదైతే ఉందో ఇకపై స్మార్ట్ కానుంది. దీని తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, పలు రాష్ట్రాలలో కూడా ఈ యొక్క నిఘా నేత్రాలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికే బెంగళూరు హై స్పీడ్కు అంటే హై స్పీడ్ కారిడార్కు ఇప్పటికే బెంగళూరు హైవే ఉండగా నాగ్పూర్ నుంచి హైదరాబాద్ వెళ్ళే నిర్మించే రహదారి ఇదే బెంగళూరు వరకు కొనసాగించుగా మనకైతే తెలిసింది. అయితే రెండు సెక్షన్లుగా రోడ్డు నిర్మాణానికి పూర్తి చేసినటువంటి పరిస్థితి, రెండు డిపిఆర్లను కూడా టెండర్లు ఖరారు చేసేటువంటి పరిస్థితి అయితే ఉంది. గంటకు 120 కిలోమీటర్ కంటే ఎక్కువ వేగంతో ప్రయాణించేలా రోడ్డు నిర్మాణం చేసేటువంటి తెలంగాణ ప్రభుత్వంలో ఇప్పటికే మార్గదర్శకాలు డిపిఆర్లు కూడా పంపించేటువంటి ప్రయత్నం చేశారు. తొలుత 6 లేన్లు, భవిష్యత్తులో 8 నుంచి 12 వరకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఎవరైతే ఎక్కడైనా ప్రమాదం జరిగినప్పుడు వేళల్లో ఈ యొక్క సీసీ కెమెరాలు కావచ్చు, ఇక ఏఐతో సంబంధించినటువంటి రేడియస్ మీటర్లు కూడా అవసరమయ్యే సహాయాన్ని కూడా ప్రజలకు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి సంబంధించినటువంటి పోలీస్ కమాండ్ కంట్రోల్ కావచ్చు, నిబంధన అధికారులకు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎన్హెచ్ టోల్ గేట్లకు అందించే కార్యక్రమం ఉన్నప్పటికీ, ఆ యొక్క phone number, toll free number ఉన్నప్పటికీ ఈ యొక్క అత్యాధునికమైనటువంటి సాంకేతిక పరిగణనలో గల ఏఐ కెమెరాకు సంబంధించినటువంటి అమర్చడం ఒక గొప్ప పరిణామం అని చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి డేటా అంటే ఫెసిలిటీస్ కూడా దగ్గరలో ఉండే అవకాశం ఉన్నందున దాంట్లో దగ్గరలో యాక్సిడెంట్ అయిన వారికి చేర్పించే అవకాశం అయితే మనకు నిండుగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇప్పటికే డిపిఆర్ సంబంధించినటువంటి, ఇప్పటికే బెంగళూరు డిపిఆర్కి సంబంధించినటువంటి పూర్తి అయినప్పటికీ ఇప్పుడు భవిష్యత్తులో కేవలం 6 లేన్లు మాత్రమే, భవిష్యత్తులో 12 లేదా 8 లేన్ల వరకు వచ్చే అవకాశాలు అయితే నిండుగా కనిపిస్తున్నాయి. తెలంగాణలో ఈ యొక్క రాష్ట్రంలో యొక్క ఆ కారిడార్స్, హైవే కారిడార్స్ అన్ని కూడా ఈ యొక్క నిఘా నేత్రాల పర్యవేక్షణలో ఉంటది. మీరు ఎక్కడ కూడా తప్పించుకోవడానికి ఉంటుంది. అక్కడ ఉన్న అసాంఘిక కార్యకలాపాలు చేస్తే అక్కడ ఉండే పోలీస్ కంట్రోల్ రూమ్ అలర్ట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని అంతా కూడా జల్లడబట్టి ఈ యొక్క అక్కడ ఉన్నటువంటి యాక్సిడెంట్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అసాంఘిక కార్యకలాపాలను కూడా నిర్వర్తించే కార్యక్రమం అయితే తెలంగాణ రాష్ట్ర పోలీసు మరియు రవాణా శాఖ ఒక అనుసంధానమై కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. ఆ యొక్క కెమెరాలు ఎగ్జాక్ట్ లొకేషన్ తో పాటు GPS location తో పాటు అక్కడ కెమెరా అన్నటువంటి సిగ్నల్ తో ట్రేస్ చేసే అవకాశం అయితే ఈ ఏఐ ఫోటోకు సంబంధించినటువంటి కెమెరాలకు సంబంధించినటువంటి నిఘా నేత్రాలకు సంబంధించినటువంటి పర్యవేక్షణలు ఉంటాయి. కాబట్టి ప్రజలంతా కూడా ఈ యొక్క కార్యకలాపాల నిత్య అవసరం జరిగే కార్యకలాపాలు కావచ్చు, అసాంఘిక కార్యకలాపాలు ఏమన్నా రోడ్ రోకో లాంటివి ఏమన్నా జరిగితే తప్ప ఇటువంటి మనకు అందించినటువంటి పరిస్థితి. కాకపోతే ఇవన్నీ ట్రాఫిక్ జామ్ నిర్వర్తించే కార్యక్రమంలో ఈ యొక్క ఎన్హెచ్ సంబంధించినటువంటి ప్రాంతాల్లో కూడా ఈ యొక్క యూజ్ అవుతుందని చెప్పాలి. ఈ యొక్క కెమెరాలు అమర్చేందుకు దాదాపు ఎన్ని లక్షల కోట్లైనా కూడా అటు కేంద్రంతో సహకరిస్తానంటూ కూడా కేంద్రం కావచ్చు, ఇటు హైదరాబాద్ పరిసర ప్రాంతాల ఆఫీసర్లు కూడా ఒక్కటే పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ యొక్క హైవేల మీద మీరు కేవలం జర్నీ చేసే విధంగా అక్కడ ఉన్నటువంటి అసాంఘిక కార్యకలాపాలు కావచ్చు, అక్కడ ఉండే యాక్సిడెంట్స్ కావచ్చు, అయిన వెంటనే అంతా అలర్ట్ అయి తమ తక్షణ చర్యగా ఒక చర్య సహాయంగా కూడా ఆ పోలీసు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి రవాణా శాఖకు సంబంధించిన అధికారులు వెంబడే అక్కడికి వెళ్ళి వాళ్ళను రక్షించే పరిస్థితి అయితే ఉంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.